Audio Jungle. Audio Jungle.
జిల్లాలో TRS party రోజు రోజుకు బలహీన పడుతుంది. వికారాబాద్ జిల్లాలో జిల్లా అధ్యక్షుడు కానీ ఎలాంటి కార్యక్రమాలు ఏమైనా చేపడతలేరు. చాలామంది TRS party నాయకులే కార్యకర్తలు విసిగిపోతున్నారు. అసలు మీరు రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, TRS పార్టీలో కీలక నాయకునిగా వ్యవహరిస్తున్నారు. సో అసలు వికారాబాద్ జిల్లాలో పార్టీ పరిస్థితి ఎలా ఉంది?
అయితే వికారాబాదు జిల్లాకు వస్తే ఉద్యమంలో కూడా పెద్ద ఎత్తున స్పందన వచ్చిన జిల్లా ఇది. మన తానా జిల్లాను కూడా చాలా రోజుల నుండి యుద్ధం చేసినాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ కూడా జిల్లాలు బైఫర్కేషన్ చేయలే, మనకు జిల్లా ఇవ్వాలి, జిల్లా కావాలన్నాం, జిల్లాను కూడా ఇచ్చినాం. అయితే మీరు అడుగుతున్న క్వశ్చన్లు ఏంటంటే జిల్లా ఇచ్చిండ్రు, ఇంత అభివృద్ధి జరిగింది, తెలంగాణలో కూడా పెద్ద udyamakarulu ఇక్కడ నుంచే ఉన్నారు, మరి ఈ రోజు పార్టీ పరిస్థితి ఏంది, వీక్ అవుతున్నది అంటారు.
రైట్.
నేను ఒక్కటేమంటున్నా అంటే ఎప్పుడు కూడా పార్టీ superior. దురదృష్టావతి ఏంది అంటే గత 10 ఏళ్ళు జరిగిన మాది మేము కూడా చెప్పుకోవాలి. 10 ఏళ్ళు జరిగినప్పుడు ఈ ప్రాంతంలో ఉన్న శాసనసభ్యులు పార్టీని పక్కకు వదిలేసేసి, పార్టీని అనేది పక్కకు పెట్టి అధికారమే పరమావధిగా, అంటే MLAలే ఇక దానికి అన్నీ superior అన్నట్లు ఫీల్ అయ్యిండ్రు. దాని రిజల్ట్ మొన్న మాకు కనిపించింది. ఇప్పుడు కూడా రిజల్ట్ రాను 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 తగ్గుతున్నదనే పదం వరకు వచ్చింది. కాబట్టి ఈరోజు ఆది నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో చాలా క్లియర్గా నేను రాష్ట్ర కార్యదర్శిగా ఈ స్టేట్మెంట్ చేస్తూ ఉన్నా, చాలా క్లియర్గా పార్టీ superior. అధికారం ఉంటుంది పోతుంది, అధికారంలోకి వచ్చిన పదవులు శాశ్వతం కాదు. పార్టీ ఉంటేనే పదవులు వస్తాయి, పార్టీ ఉంటేనే శాసనసభ్యుడు అవుతాడు. అంతవరకు చెప్తా ఉన్నా. శాసనసభ్యులు అనేది కానీ లేకుంటే జిల్లా పరిషత్ చైర్మన్లు కానీ నీకు అనేకమైన అధికార పదవులు అనేటివి పార్టీ ఉంటేనే జరిగేది. Party is superior, పార్టీనే ముందుండాల్సిన అవసరం ఉన్నది. ఈ అర్ల అధికారం అనేది ఇట్లా తొలగిపోయిన తర్వాత పార్టీ కనిపిస్తుంది. కాబట్టి పార్టీని ఆ రోజు కూడా మేము స్ట్రెంథన్ చేసేది ఉండే. నేను చెప్తా ఉన్నా కదా, దురదృష్టావత్తు శాసనసభ్యులుగా చలామణి అయిన వ్యక్తులు ఇదే పరమావధి అనుకున్నారు కాబట్టి ఈ లోపం జరిగింది. జరిగిన మాట వాస్తవం. మేము ఇప్పుడు రివ్యూ చేసుకుంటున్నాం. 100% పార్టీ సుపీరియర్గా పార్టీలో పనిచేసిన వ్యక్తులు, ఉద్యమంలో ఉన్న వ్యక్తులు, udyamakarulu, ఈరోజు పార్టీ కొరకు మధ్యన వచ్చిన వ్యక్తులైనా పార్టీని కట్టుబడి ఉన్న వ్యక్తులు, పార్టీ కొరకు పనిచేస్తున్న వ్యక్తులు, పార్టీ కొరకు పార్టీ కార్యక్రమాల లోపల ఉన్న వ్యక్తులకు పార్టీ అండగా ఉంటుంది, పార్టీ సుపీరియర్గా నడుస్తుంది. 100కి 100 నేను పార్టీ సెక్రటరీగా నేను ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన, పార్టీ ఒక ఉద్యమకారునిగానే నేను ఎలా డిమాండ్ చేసిన. కాబట్టి పార్టీ 100కి 100% superior ఉంటుంది. రాబో రోజుల లోపల స్థానిక ఎన్నికల లోపల కూడా ఇక్కడ డెఫినెట్గా TRS party, ఈరోజు ఉన్న BRS party car గుర్తు అధిక మొత్తంలో సీట్లు గెలుస్తాం.
అంతా ఓకే, కానీ ఇప్పుడు వికారాబాద్ జిల్లాలోనే పూర్తిగా, వికారాబాద్ నియోజకవర్గంలోనే పార్టీ పూర్తిగా క్షీణదశలో చేరుకున్నది, నాయకులు లేరు అంటున్నారు.
అదే అందుకే నేను ఏమంటున్నా వైద్యనాథ్ గారు అంటే, చాలా క్లియర్గా నేను చెప్తున్నది ఏంటంటే ఈ లోపం అనేది గతంలో జరిగింది, శాసనసభ్యులతోనే జరిగింది. అంతవరకు నేను చెప్తున్నా కదా, చాలా క్లియర్గా నేను బట్టబయలు చేసి చెప్తా ఉన్నా,
జిల్లా పార్టీ అధ్యక్షుడిని మారుస్తుందా అధిష్టానం?
దాసుకోవడం లేదు. అయితే ఆ విధంగా జరిగింది కాబట్టి డెఫినెట్గా ఇప్పుడు పార్టీ సుపీరియర్గా పార్టీని అభివృద్ధి చేసుకొని కేసీఆర్ గారు నాయకత్వం లోపల బ్రహ్మాండంగా చేస్తాం.
జిల్లా.